ఉదయం నుంచి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళావు?
కడుపులో నొప్పిగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నా.
అదేంటి, మీ ఆయన కూడా డాక్టరే కదా, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
మా ఆయన దగ్గర ఫీజు ఎక్కువ. ఏమండి, మనుషులకి తప్ప మరే ఇతర జీవులకి బీపీలు గాని షుగర్లు గాని ఎందుకు రావండి?
ఎందుకంటే వాటికి పెళ్ళిళ్ళు కావు కాబట్టి.
నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? 1000 మంది అమ్మాయిలున్నా, 10,000 మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని అడగరే?
ఎందుకు?
తను లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మిగతా ఆడవాళ్ళకి సైట్ కొట్టేది.
అమ్మా, బజార్కి వెళ్తున్నాను, నీకేమన్నా తెమ్మంటావా?
బట్టలార పెట్టుకోవడానికి క్లిప్పులు లేవురా, క్లిప్పులు తీసుకురారా.
నానా, మీకు కూడా ఏమన్నా తెమ్మంటారా?
నానా, మామిడి పళ్ళు తీసుకురా.
వస్తే నీకేం కావాలి?
ఈ ఎండవేడికి చాలా నల్లగా అయిపోతున్నానండి, తెల్లగా అవడానికి ఏమైనా తీసుకురండి.
ఒక కేజీ బ్లీచింగ్ పౌడర్ తెచ్చివరా, రాసుకుంటది.
ఓపిక పట్టినంతకాలం మనం మంచివాడమే. ఓపిక నశించి తిరిగి ఒక మాట అని చూడు, అప్పటి వరకు మనం చేసిన మంచి మొత్తం పోయి మనం ఒక శత్రువులాగా, చీడ పురుగులాగా చూస్తారు. ఎవరో కాదు, మన అనుకునే మనవాళ్ళు.
మాట మీద నిలబడే మనిషివి కాబట్టిల్లు నువ్వు.
నిలబడా నేను వేస్ట్. తాగక ముందు 30 చెప్తా, తాగినాక 90 చెప్తా. నేను నెక్స్ట్ డే పొద్దుగాల మర్చిపోతా. అసలు నాతో పెట్టుకోకుర్రి.
గతం గురించి ఆలోచన వద్దు, భవిష్యత్ గురించి నిరీక్షణ కూడా వద్దు. ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉందో, ఎలా వచ్చిందో, ఎలా వస్తుందో అది నవ్వుతూ స్వీకరించు, చాలా హ్యాపీగా ఉంటావు. So be happy, be positive.
బాబాయ్, అలా అమెరికా దాకా వెళ్ళి తిరిగి వచ్చేద్దాం పదండి.
ఏంటమ్మా, నీ దగ్గర అన్ని డబ్బులున్నాయా?
మనం అసలే మిడిల్ క్లాస్ వాళ్ళం బాబాయ్, మన దగ్గర డబ్బులు ఎక్కడుంటాయి?
మరి అమెరికా ఎలా తిరిగి వస్తావమ్మా?
గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి తిరిగి సచ్చేద్దాం బాబాయ్. ఏంటి, తొందరగా బండి స్టార్ట్ చేయండి, హాస్పిటల్కి వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్ళాలా? ఏమైందే?
నా కళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చిందండి.
నీ కళ్ళకి ప్రాబ్లం వచ్చిందా? అసలు ఏమైందే?
నిద్రపోదామని కళ్ళు మూసుకుంటూ ఏం కనిపించట్లేదండి.
ఏ ఫోన్ పే చేస్తే తెచ్చుకోపో.
ఓకే.